Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. ఓం నమో భగవతే రామకృష్ణాయ. శివుడు అంటే మంగళకరమైనవాడు, లింగం అంటే సంకేతం అని అర్థం. కనుక శివలింగం సర్వశుభంకరుడైన మహాదేవుని ప్రతీకగా విరాజిల్లుతోంది. పరమశివుడు మంచులాంటి తెల్లని ఛాయ కలవాడు. ఆయన ధామమైన హిమాలయాలతో అది సరిపోలి ఉంది. చీకటిని తొలగించే కాంతికి, అజ్ఞానాన్ని తొలగించే జ్ఞానానికి ధవళవర్ణం ప్రతీక. సూర్యుడు, చంద్రుడు, అగ్ని పరమశివుని త్రినేత్రాలకు ప్రాతినిధ్యం వహిస్తారు. మూడో నేత్రం జ్ఞాన వివేకాలను సూచిస్తూ పరమశివుని సర్వజ్ఞత్వాన్ని చాటి చెప్తుంది. ఆకాశం శివుని కేశాలు, అందుకే ఆయనను వ్యోమకేశుడు, ఆకాశమే కేశాలుగా గలవాడు అని పేర్కొంటారు. మనుషులను హరించి వేసే కోరికను పులితో పోల్చవచ్చు. పులిని వధించి దాని చర్మాన్ని వస్త్రధారణగా చేసుకోవడం పరమశివుడు కోరికలపై సమగ్రమైన ఆధిపత్యం వహించడాన్ని సూచిస్తుంది. ఏనుగు శక్తివంతమైన జంతువు. అటువంటి ఏనుగు చర్మాన్ని పరమశివుడు ధరించడం పాశవిక ప్రవృత్తులు అన్నింటినీ అనగదొరకటాన్ని చెప్పకనే చెబుతుంది. పరమశివుడు ధరించిన కపాలమాల, ఒళ్లంతా అలుదుకున్న చితాభస్మం లయానికి ఆయనను ప్రభువని సూచిస్తున్నాయి. కపాలమాలను యుగాల పరిభ్రమణానికి, మానవజాతుల ఆవిర్భావానికి, అంతరించడానికి ప్రతీకగా పేర్కొనవచ్చు. యోగానికి యోగులకు ప్రభువు పరమశివుడు. ఆత్మానందానికి గంగానదీ జలం ప్రాతినిధ్యం వహిస్తోంది. పావనం చేసే మహత్తు ఉందని గంగను ఆరాధిస్తారు. అటువంటప్పుడు గంగకు ఆరాధ్యుడైన పరమశివుడు ఉద్ధరించే శక్తికి ప్రతిరూపం అనడంలో అతిశయోక్తి లేదు. నెలవంక చంద్రుడు కాలానికి ప్రతీక. ఎందుకంటే చంద్రుని వృద్ధిక్షయాల మీదనే కాలాన్ని రోజులుగా, నెలలుగా గణించడం జరుగుతోంది. కాబట్టి అటువంటి నెలవంకను మకుటంగా దాల్చి అత్యంత శక్తివంతమైన కాలం కూడా తనకు అలంకారప్రాయమైనదని పరమశివుడు చూపుతున్నాడు. మృత్యు సంకేతమైన నాగుపామును అలంకరణగా దాల్చిన పరమశివుడే లోకాలను రక్షించడానికి సమర్థుడు. ఆయన మృత్యుంజయుడు. చుట్టచుట్టుకుని ఉన్న సర్పాలు బ్రహ్మాండంలోని కాలచక్రాలకు, పిండాండంలోని జీవుల కుండలినీ శక్తికి ప్రాతినిధ్యం వహిస్తూ ఉండవచ్చు. అందువల్ల కాలానికి శక్తికి కూడా పరమశివుడే నాథుడని పేర్కొనవచ్చు. ఇక దాడి చేయడంలోనూ రక్షణలోనూ ప్రధానమైన ఆయుధం త్రిశూలం. ఈ త్రిశూలం పరమశివుణ్ణి సర్వోన్నతుడైన పాలకునిగా సూచిస్తుంది. తాత్వికమైన వైఖరిలో పరికించినప్పుడు త్రిశూలం త్రిగుణాలకు, సృష్టి స్థితి లయాలనే ప్రక్రియలకు ప్రతీకగా విరాజిల్లుతుంది. కనుక త్రిశూలపాణి అయిన పరమశివుడు గుణాలకు అధినాథుడు. తాండవ నృత్యం చేస్తూ పరమశివుడు డమరును 14 సార్లు మ్రోగించాడట. అప్పుడు డమరుధ్వని నుంచి వెలువడిన 14 శబ్దాలనే మహేశ్వర సూత్రాలంటారు. చాతుర్యంతో కూర్చబడిన అక్షరమాల ఈ 14 సూత్రాల్లో ఇమిడి ఉన్నవే. వీటి నుంచి అసంఖ్యాకమైన వ్యాకరణ ప్రక్రియలు వెలుగొందటానికి సదుపాయం కల్పించబడింది.
ఈ విధంగా పరమేశ్వరుని రూపవైభవాన్ని వర్ణిస్తూ పోతే ఎన్నో పారమార్థిక సత్యాలు ప్రస్ఫుటమవుతాయి. ఈ పారమార్థిక సత్యాలు ఆ పరమేశ్వరుని రూపధ్యానంతో పాటు గుణధ్యానం, లీలాధ్యానం చేయడానికి తోడ్పడతాయి. ఆ ఆదిశంకరుని అడుగులు భక్తుల గుండెలలో పన్నీటి మడుగులు. ఆ మంజీరనాదాలు వేదాలకు అనువాదాలు. శివపాదమంజీరనాదం నాలుగు వేదాలకే విపుల నాట్యానువాదం. శివపాదమంజీరనాదం నాలుగు వేదాలకే విపుల నాట్యానువాదం. ఆద్యంత మధురం అత్యంత శుభదం, ఆద్యంత మధురం అత్యంత శుభదం. ఆర్యా మహాదేవి కనుదిన వినోదం, ఆర్యా మహాదేవి కనుదిన వినోదం. శివపాదమంజీరనాదం. వేదాల వాదాల పెరిగే అగాధాల త్రిపురాల భంగి సమయింప సర్వేశ్వరుడు ఫాలనేత్రజ్వాల తిమిరాల తమిగ్రోలా, ఫాలనేత్రజ్వాల తిమిరాల తమిగ్రోల ధగ ధగ ధగిత చిత కాంతి ఛటాకలిత మూర్తియై స్ఫూర్తియై హర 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 మూర్తియై స్ఫూర్తియై కళ్యాణ కీర్తియై కార్తికేయుడు లయ నిబద్ధుడౌ సమయాన శివపాదమంజీరనాదం నాలుగు వేదాలకే విపుల నాట్యానువాదం. ఆద్యంత మధురం అత్యంత శుభదం, ఆద్యంత మధురం అత్యంత శుభదం. ఆర్యా మహాదేవి కనుదిన వినోదం, ఆర్యా మహాదేవి కనుదిన వినోదం. శివపాదమంజీరనాదం, శివపాదమంజీరనాదం, శివపాదమంజీరనాదం. ఓం నమో భగవతే రామకృష్ణాయ.